Hi my dear students, welcome back to my channel. So మనం ఈరోజు ఈ వీడియోలో సో పర్సంటైల్ గురించి మాట్లాడుకుందాం. సో జేఈ మెయిన్స్లో చాలామంది స్టూడెంట్స్కి తెలియని విషయం ఏంటంటే so percent different percentage different and percentile different అని. సో పర్సంటైల్ ఎలా క్యాల్కులేట్ చేయాలో మీకు కొద్దిగా అవగాహన అనేది ఉండాలి. సో మన ర్యాంక్ ఎలా డిసైడ్ చేస్తారు జేఈ మెయిన్స్ కానీ జేఈ అడ్వాన్స్లో అనేది. సో ఇక్కడ ఈ ఫార్ములా ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఫార్ములా అనేది J N T A web official website నుంచే తీసుకున్నాను. సో పర్సంటైల్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఉన్నాడు, హరి అనే పర్సన్. సో ఆ హరి అనే person out of hundred students he got eighty seven second rank. So ఎనభై రెండవ ర్యాంక్ వచ్చాడు అవుట్ ఆఫ్ హండ్రెడ్లో. సో అప్పుడు మనం పర్సంటేజ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే eighty one by hundred into hundred అంటే so students with lesser marks than Hari divided by total number of students into hundred formula. అది పర్సంటేజ్ ఫార్ములా ఏంటంటే, సో హరి కంటే తక్కువ మార్క్స్ లేకుంటే తక్కువ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ మొత్తం by so total number of student మొత్తం స్టూడెంట్స్ ఇంటూ హండ్రెడ్, అది పర్సంటైల్ ఫార్ములా. సో ఇక్కడ హరి అనే వ్యక్తి ఎయిటీ సెకండ్ ర్యాంక్ స్కోర్ చేశాడు. Total number of students hundred ఉన్నారు. సో ఎయిటీ సెకండ్ అనేది హరి ర్యాంక్ కాబట్టి ఆయన కంటే తక్కువ మెంబర్స్ ఎయిటీ వన్ ఉంటారు. So eighty one divided by hundred into hundred చేస్తే మనకు పర్సంటైల్ అనేది వస్తుంది. సో ఎగ్జాంపుల్ టూ ఇచ్చాను చూడండి ఇక్కడ. So total number of student two hundred. So ఆ స్టూడెంట్ పేరేంటిది, బాబు పర్సంటైల్ కావాలనుకున్నాం. సో బాబు ర్యాంక్ ఎంత, వన్ నైంటీ వన్. సో ఆయన కంటే కింద వన్ నైంటీ మెంబర్స్ ఉంటారు కదా. So one ninety by two hundred into hundred చేస్తే మనకు పర్సంటైల్ వస్తుంది నైంటీ ఫైవ్ పర్సంటైల్. సో ఈ విధంగా జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్లో పర్సంటైల్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. For more videos subscribe and like and share to your friends. Thank you.